ప్రభుత్వ పాఠశాల ప్రతిభా వికాసం. హున్సా ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల ఘన విజయం. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా సాలూరు మండలంలోని హున్సా గ్రామ ప్రభుత్వ పాఠశాల గర్వకారణంగా నిలిచింది. తాజాగా విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో ఈ పాఠశాల విద్యార్థిని ఈ పల్లవి 560 మార్కులతో మొదటి స్థానం సాధించింది. అదేవిధంగా నవోదయ 9వ తరగతిలోకి ఎస్బి వైష్ణవి సెలెక్ట్ కావడం మరో గర్వకారణం. ఈ సందర్భంగా బోధన్ పట్టణంలోని ఇందూర్ model high school, Loyola high school, Pragna high school, Vijayasai college, Sai Prasanna school, Vivekananda high school, Salura Pragna high school తదితర విద్యా సంస్థల ప్రిన్సిపాళ్లు పాల్గొనగా విద్యార్థులకు సన్మాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఘన విజయాలు ప్రభుత్వ పాఠశాలలపై ఉన్న నమ్మకాన్ని మరింత పెంచాయి.
Sir, ZPHS Sedaspalli, please come on to the dais. Sai Prasanna school దగ్గర జెడ్పిహెచ్ఎస్ సెడాస్పల్లి. అనంతరం జెడ్పిహెచ్ఎస్ సెడాస్పల్లి.
అంత దూరం అంత దూరం పేరెంట్స్.
ఇది విద్యావికాస్ జూనియర్ కళాశాల. నెక్స్ట్ విజేత జూనియర్ కళాశాల సిద్ధంగా ఉండాలి.
పక్కన మన మున్సిపల్ బిల్డింగ్ ఖాళీగా ఉంది. ఆయనే చొరవ చూపి లయన్స్ ఐ హాస్పిటల్ ప్రొఫెసర్ గారి ఆధ్వర్యంలో మంచి
చిరునవ్వే
స్నేహంగా, ఆప్యాయతనే ఆదరణగా, నీతి నిజాయితీ ఇష్టంగా మలిచి నాయకుడంటే ఈతనే అన్నట్లుగా ప్రజాపాలన ప్రముఖ ఆదరణలో బోధన్ నియోజకవర్గ జనజాతరలో నిత్యం అజేయంగా క్రమశిక్షణ ఆనందాలను పంచే అపార అనుభవం.
సార్, దయచేసి ఏ స్కూల్ వాళ్ళు వేదిక మీద ఉంటే వాళ్ళే ముందు ఉండాలి సార్. దయచేసి ఫోటోగ్రాఫర్స్కి కొద్దిగా అవకాశం ఇవ్వండి సార్. ఇందూర్ హై స్కూల్ అనంతరం మార్కులు.
Shri Vishwasai high school. Sir, దయచేసి తొందరగా వేదికను ఖాళీ చేయాలి సార్. ఇండియన్ హై స్కూల్ అయిపోయిన మధ్యలో విశ్వసాయి హై స్కూల్.
పోతుండే వాళ్ళు చదివారు, వాళ్ళు ఆఫీసర్స్ అయ్యారు, అందరూ ఆడతారు. మన నిజామాబాద్ వాళ్ళు 20 ఏళ్ళ కింద ఎవరైనా ఆఫీసర్లు ఉన్నారా? ఎవరు లేరు. అంటే నిర్లక్ష్యం చేశాం. ఇప్పుడు కూడా అట్లనే అనిపిస్తున్నది బోధనలో. కాబట్టి తప్పనిసరిగా బోధన్ నిజామాబాద్ డిస్టిక్ పేరెంట్స్కు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, పిల్లల్ని బాగా చదివియండి. అదేవిధంగా ఎక్కడైనా ఇక్కడ చిన్నవాళ్ళు ఉంటే, ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా ఇప్పుడు ఫస్ట్ వచ్చిన వాళ్ళకు ఏ కాన్స్టిట్యున్సీ అయినా ఒక ఇల్లు శాంక్షన్ చేపిద్దాం. అది కూడా ఈ 600 కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్తూ, మళ్ళా మన రామశాస్త్రి గారు ఉండే 40 సంవత్సరాలు
ధన్యవాదాలు. వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అన్ని పాఠశాలల యాజమాన్యాలకి ఫోటోలు పంపడం జరుగుతుంది కాబట్టి తొందరగా కార్యక్రమాన్ని ముగించవలసిందిగా కోరుతున్నాము. I requesting all the management, please make it fast. అన్యథా భావించకండి, సమయం అమూల్యమైనది. School, please get ready. After the Sai
కూడా బాగా దేంట్లో వచ్చాను. ఆ స్కూల్లో కూడా ఇన్కంప్లీట్ ఉంది. గత 10 ఇయర్స్లో ఒక స్కూల్ లేదు, ఒక బిల్డింగ్ లేవు, ఒక బాత్రూమ్ లేవు, ఏది లేవు. కానీ మన పైన మటుకు బాకీలు పెట్టిపోయాడు పెద్ద మనుషులు. అదేదేమైనా ఎన్ని సంవత్సరాలుగా పక్కన పెట్టి మీ విద్యార్థుల కొరకు లెక్చరర్స్ను కూడా నేను స్టార్టింగ్లో చెప్పా, ఆల్ టీచర్స్ అసోసియేషన్ వాళ్ళని పిలిచి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా బాబు, నా పిల్లలు చిన్నవాళ్ళు అందరూ చదువుకునే వాళ్ళు, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కానీ 75% మార్కులు రావాలి. ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఎవరు పెట్టలే, ప్రైవేట్ వాళ్ళు పెడతారు, గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడైనా పెడతారా? పెట్టరు. కానీ మేము పెట్టించాం. ఎందుకు? వీళ్ళందరూ బాగా చదవాలి, మెరిట్లు ఏ సబ్జెక్టులో కూడా మార్క్స్ తక్కువ ఉంటే క్లాసెస్ పెట్టించి దాన్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి పంపించాం. ఈ విధంగా మాకు తెలిసినవి, మా ఆలోచనలు ఉన్నాయన్నీ చేస్తా ఉన్నాం. కాబట్టి మీరు కూడా కొందరికేమో డబ్బులు ఉన్నాయి చదివేందుకు అనుకుంటారు, డబ్బులు ఎవ్వరికి ఉన్నాయి చూస్తూ ఉన్నారు. ఇప్పుడు చూస్తుంటే జుక్కలు ఎక్కడైతే పంటలు సరిగ్గా పడ్డాయో ఆ ఏరియా వాళ్ళు ఎక్కువ వస్తా ఉన్నారు. ఇక్కడ రెండు పంటలు పండేది నాకేంది అనుకుంటా ఉన్నారు, అది తప్పు. కాబట్టి మేము చిన్నప్పుడు చూస్తూ ఉంటుంటే నిజామాబాద్లో చదువు అంటే ఉత్తదే జీరో. పాకిస్తాన్ వాళ్లకు చైనా ఎందుకు సపోర్ట్ చేస్తుందంటే మనం బాగా పైకి వస్తూ ఉన్నాం, అక్కడ ఇండస్ట్రీస్ వాళ్ళు ఇడికి తీసుకొస్తున్నారు, వస్తున్నారు. ఇది ఒకసారి భారతదేశాన్ని వీక్ చేయాలన్న ఆలోచన. అంటే మనం కూడా ప్రెస్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు దయచేసి దాన్ని పెద్ద ఇష్యూ చేయొద్దు. మీరు పోయి చెప్పండి, సార్ ఇది తప్పు అయిపోయింది, ఇంకోసారి కావద్దు, బాస్ వాళ్ళు ఒప్పుకోకుండా నాకు చెప్పండి, దాన్ని అట్లా ఇష్యూ చేయొద్దని చెప్తూ దయచేసి ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఏమైందో పరిష్కరించాలి. వాళ్ళు 30 సంవత్సరాల నుంచి స్కూల్స్ నడుపుతా ఉన్నారు, వేలాది మందికి స్కూల్ చేస్తున్నారు. ఎక్కడైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, దాన్ని ఇష్యూ చేయొద్దని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మళ్ళీ ఒకసారి నేనే వచ్చిన మా అమ్మాయిలకు, అబ్బాయిలు అయితే బాగా తక్కువ ఉన్నారు కానీ అబ్బాయిలకు మన ఏసీపీ గారు ఏమైనా పిల్లలు చదువుకోకుండా రోడ్ల మీద తిరుగుతున్నారే.
అందరికీ.
కూడా ఈరోజు మంచి గొప్ప సువర్ణ దినం అనుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ ఇట్లా ప్రతిభా అవార్డ్స్ అనేవి చేయలేదు. గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ సురేష్ గారిని మొన్న అడగంగానే నేను చెప్తారు కాబట్టి ఇది చాలా గర్వకారణం. ఎందుకంటే ఒక విద్యార్థులకు ప్రోత్సాహం కావాలన్నా, తల్లిదండ్రులకు ప్రోత్సాహం కావాలన్నా, ఒక స్కూల్కి ప్రోత్సాహం కావాలన్నా ఒక గౌరవనీయ వ్యక్తులు మనల్ని ప్రోత్సహిస్తే ఇది అవుద్ది. ఇది ఒక ముఖ్యంగా బోధనలో తీసుకుంటే మన గౌరవ శాసనసభ్యులు గత 30 సంవత్సరాల నుంచి ప్రైవేట్ స్కూల్స్ వెన్నంటూ గవర్నమెంట్ స్కూల్స్ కూడా వెన్నంటూ ఉంటూ మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నారు. సార్ ఎప్పుడు వచ్చినా ఎప్పుడు కలిసినా మన పిల్లలకి మంచి విద్య అందాలి, వీళ్ళు మంచి బంగారు భవిష్యత్తు ఉండాలి, వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, వాళ్ళ తల్లిదండ్రులు ఆనందం చూడాలని చెప్పి చెప్పేవాళ్ళు. అనేక సార్లు స్కూల్స్కి సార్ వచ్చారు. వచ్చినప్పుడు గట్టిగా పిల్లలతో కూడా మమేకమై పిల్లలతో మాట్లాడేవాళ్ళు. మీకు సరిగ్గా చదువు చెప్తున్నారా లేదా, మీ పోర్షన్ అయిందా లేదా. సార్ ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ సంవత్సరం గొప్పతనం ఏంటంటే దాదాపు 15 సార్లు ఎగ్జామ్స్ పెట్టాం. సారు ప్రతిసారి వచ్చి DO గారితో, కలెక్టర్ గారితో అందరితో మాట్లాడి ఎగ్జామ్స్ గురించి స్పెషల్ పేపర్స్ ప్రింట్ అయినాయి ఈసారి. ఇవాళ ఈ 18 సార్లు పెట్టిన ఎగ్జామ్స్ సార్ మీరు ఇచ్చిన ప్రోత్సాహం సార్ పిల్లలందరికీ, తల్లిదండ్రులకి, మన బోధనకి మంచి పేరు వచ్చింది సార్. ఇది మనం ఎక్కడా కూడా జరగలేదు సార్. కాబట్టి ఇవాళ ఈ విద్య గురించి సార్ అనేక సార్లు తిరుగుతూ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తే మీరు చూస్తే తెలుస్తూ ఉంటుంది, అక్కడ ఉన్న సదుపాయాల గురించి సారు అనేక సార్లు చూస్తూ అక్కడ మినిమం ఫెసిలిటీస్ కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి బోధనకి, విద్యకి, విద్య డెవలప్ కావాలి అంటే మన శాసనసభ్యులు సురేష్ రెడ్డి గారు మాకు అండ, లేకపోతే మేము కష్టం అవుద్ది. కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా మా కస్మాని మిత్రులందరినీ కూడా ప్రోత్సహిస్తున్నారు. మొన్న ఈ మధ్యన మా అందరికీ ఇంటర్మీడియట్ వాళ్ళకి కానీ ఇది కానీ స్కాలర్షిప్స్ కొంత రాలేదు. రాని పరిస్థితిలో సార్ గారిని అడగంగానే ఇమ్మీడియట్ హైదరాబాద్ మాట్లాడి దాదాపు ప్రతి డిగ్రీ కాలేజీ వాళ్ళకి, ఇంటర్మీడియట్ వాళ్ళకి కొంత చేదోడుగా ఉండడానికి డబ్బు కూడా శాంక్షన్ చేయించారు. ఇమ్మీడియట్ హైదరాబాద్ ఫోన్ చేశారు సార్. కాబట్టి ఈ రోజు సురేష్ గారు సార్ గారు విద్యకి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారో దీన్ని బట్టి తెలుస్తుంది. మా మిత్రులు అందరు కస్మాటల్ మిత్రులు అందరూ కూడా మీకు రుణపడి ఉంటాం సార్. ఎందుకంటే బోధనలో ఇంకొక అవకాశం అంటూ ఉందంటే విద్య అని అందరూ అనుకుంటా ఉంటాం. దాన్ని మీరు మాకు ధైర్యంగా అండగా ఉంటూ ప్రోత్సహిస్తున్నారు. ఈ రోజు.